ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రాధా మనోహర్ దాస్ ఈ పనికి మాలిన వెధవ చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టు వీణ్ణి ఎన్ని తిట్టినా వీడి మీద కేసులు పెట్టినా వీడి బుద్ధి మారదు. కుక్కతోక వంకర అన్నట్టు వీడి బుద్ధి అంతే. వీడు క్రైస్తవులను ద్వేషిస్తాడు. అదే క్రైస్తవులపై పడి చస్తే గాని వీడికి బ్రతుకు తెరువు లేదు. అలాంటి వీడు యేసుక్రీస్తు వారిని దూషించడమే పనిగా పెట్టుకుని ఆయన పరిశుద్ధతను దూషిస్తూ దుర్భాషలాడుతున్న ఒక వీడియో నాకు కనిపించింది. దానిపై వాడి తాట వలిచే కౌంటర్ ఇద్దాం. ఆ వీడియో ఒక్కసారి చూడండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హ్మ్.
యేసు రెండో పెళ్ళాం ఎక్కడ అన్నాం అనుకోండి, సినిమా తీనిస్తారు అసలు? మీకు గుర్తుందో లేదో డావిన్సీ కోడ్ అని ఒక సినిమా వచ్చింది రెండు వేల ఐదు ఆరు ఏడు.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తీసింది original Christians from U S somewhere. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దాన్ని విడుదల చేయకూడదని అప్పటి సీఎం రాజశేఖర రెడ్డికి రిక్వెస్ట్ వీళ్ళు అప్పీల్ చేశారు.
ఓకే.
చర్చిలు గొడవ. ఆ సినిమాలో ఏముంటుందంటే యేసుకి భార్య ఇద్దరు పిల్లలు అని చెప్పి వీళ్ళు గొడవ పెట్టి దాన్ని ఆపేశారు. ఇప్పుడు జెమినీ స్టూడియోలో అక్కడ దీని మీద ఒక చర్చ పెట్టారు. ఆర్ నారాయణమూర్తి ఆయన బోలా మనిషి కదా, ఆయన వచ్చాడు. పాస్టర్ ఎందుకు బ్రదర్ రాముడి మీద కృష్ణుడి మీద ఎన్నో సినిమాలు ఏవేవో వక్రీకరించి తీశారు. మేము సినిమాలో చూసాం అంతే, దీని దీని గురించి గొడవ ఎందుకు బ్రదర్, సినిమా సినిమాలో చూద్దాం ఓకే అని ఆయన పాపం బోలా మనిషి అలా అలా చెప్పేశాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళ రాజకీయం వాడి మొత్తం దాన్ని ఆపేసి.
యారా రాధా, చాలా రోజులైంది కదా నీ మీద కౌంటర్ వేసి, వచ్చేసాన్రా నీ తాట వలుస్తాకి. అయితే ముందుగా నువ్వేమన్నావో దానికి క్లారిటీ ఇచ్చి అప్పుడు నీ భూత పురాణాల దగ్గరికి వెళ్దాం. యారా సన్నాసి, నీ దేవుళ్ళందరూ ఇద్దరేసి ముగ్గురేసి పెళ్ళాలను ఉంచుకున్నారు కదా అని యేసుక్రీస్తు వారు అలాంటి వారే అనుకున్నావా ఏంటి? నువ్వనుకునే సామాన్యుడు కాదురా ఆయన, సర్వాధికారి. మొన్న నీలాగే మాట్లాడిన నీ సనాతన ధర్మంలో ఉండే ఒక సన్నాసికి దీని మీదే కౌంటర్ ఇచ్చాను. అయితే ఇప్పుడు నీకు డబల్ డోస్ ఇస్తానన్నమాట. ఈ దరువు ఎలా ఉంటుందంటే రాదా, ఆ గోవా ఈ గోవా గుయ్యమని పోతుందన్నమాట. ఏమన్నావురా, క్రీస్తు వారికి పెళ్ళయ్యి ఇద్దరు పెళ్ళాలున్నారా? ఏదిరా ఆ రెఫరెన్స్? నువ్వు ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న అరవై ఆరు పుస్తకాల్లో చూపించాలి, లేదంటే నీ దవడ పగిలిపోద్ది. అయితే దీని మీద క్లారిటీ నేనిస్తాను, ఒక్కసారి జాగ్రత్తగా విను.
క్రీస్తువారు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనంలో నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని యెరూషలేము నడివీధుల్లో రంకలేస్తూ ఛాలెంజ్ చేశాడు. ఇది ఇలా ఉంచి ఇంకో వచనం చూడు. లూకా సువార్త ఇరవై అధ్యాయం ఇరవయో వచనంలో వారాయనను కనిపెట్టుచు అధిపతి వశమునకును అధికారమునకును ఆయనను అప్పగించుటకై ఆయన మాటల యందు తప్పు పట్టవలనని తాము నీతిమంతులమని అనిపించుకొను వేగుల వారిని ఆయన యొద్దకు పంపిరి. ఈ రెండు వచనాలను బట్టి నీకేమర్థమైందిరా? క్రీస్తు వారిలో ఎప్పుడు తప్పు దొరుకుతాదా అని ఎదురు చూస్తున్న పరిసయ్యుల ముందే నాలో తప్పు వెతికే దమ్మున్న మగాడు ఎవడ్రా అని ఛాలెంజ్ విసిరాడు. అలాంటప్పుడు నిజంగా ఆయన గనుక ఇద్దరు భార్యలను మెయింటెనెన్స్ చేస్తే ఎప్పుడెప్పుడు ఆయనలో తప్పు వెతుకుదామా అన్న వారికి ఆయన తప్పు దొరకదా? ఆయన అలా ఛాలెంజ్ విసిరితే ఆయనలో తప్పు వెతికే మగాడు లేకే కదా నోరు మూసుకున్నారు. యేసువారు పరిశుద్ధుడు, నిష్కళంకుడు, పాపులలో చేరక ప్రత్యేకింపబడిన అతి పవిత్రుడురా నీచుడా. అయితే ఇప్పుడు నీ పురాణాల దగ్గరకు వద్దాం. నీ పురాణాలన్నిటిలో ఒక ఆణిముత్యం ఉందరా, అదే శ్రీదేవి భాగవతం. ఇందులో ఉన్న ఒక అత్యంత నీచ నికృష్టమైన సౌతుల కోలాటం శ్రీహరి బ్రతుకు జట్కా బండి చూద్దామా? చూద్దాం. శ్రీదేవి భాగవతం నవమ స్కందం ఆరవ అధ్యాయం పదిహేడవ శ్లోకం పేజ్ నెంబర్ ఆరు వందల డెబ్భై నాలుగులో ఉన్న ఒక దరిద్రాన్ని చదువుతున్నా వినండి. ఇది బైబిల్ని తప్పు పట్టాలని చూస్తున్న ప్రతి పనికి మాలిన వెధవకి అంకితం. ఇక మొదలు పెడదామా? బ్రహ్మకుమార, అతి పురాతనము అత్యంత పుణ్యప్రదము గంగా సరస్వతి కలహగాథను వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించు. లక్ష్మి, సరస్వతి, గంగా ఈ ముగ్గురు శ్రీ మహావిష్ణువుకి ఎల్లాండ్రు. ముగ్గురిని సమానంగా అతడు చూసుకుంటున్నాడు. ముగ్గురు సమానంగా అతన్ని ప్రేమించి సేవిస్తున్నారు. ఒక రోజున చల్లబాటు వేళ గంగాదేవి విష్ణుమూర్తి ముఖంలోకి పదే పదే వయ్యారంగా సాకుతంగా క్రీగంటి చూపులు విసురుతుంది. ప్రభువు గమనించాడు, స్పందించాడు, తాను చూపులు కలిపాడు.
చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ కలవరము, ఎందుకు నీకీ కలవరము? ఉల్లాసముగా నేను కించిన అందమే నీలో చిందెనులే.
వీరిద్దరి వ్యవహారాన్ని లక్ష్మీ సరస్వతులు గమనించారు. లక్ష్మీదేవి మనకెందుకులే అని ఓరిమితో మిన్నకుంది. సరస్వతి అలా ఉండలేకపోయింది. అదేదో అవమానమని గుంజుకుంది. సత్యస్వరూపిణి లక్ష్మీదేవి చిరునవ్వులు చిందిస్తూ ఓదార్చింది. ఓర్మి వహించమని సర్ది చెప్పింది. అయినా సరస్వతి వినలేదు, ఊరుకోలేదు. కళ్ళు ముఖము ఎర్రబడ్డాయి, పెదవులు వణికాయి, కోపంతో ఊగిపోయింది. నోరు చేసుకుంది. మగాడు ధర్మాత్ముడు ఉత్తమోత్తముడు అయితే భార్యలందరి పట్ల సమతాబుద్ధి ఉంటుంది. కలుడిది అంతా పక్షపాతి బుద్ధి. తెలిసిందిలే నాదా, నీకు గంగాదేవి పట్ల సౌభాగ్యం అధికం, లక్ష్మీదేవి అన్నా నీకు ప్రేమ అధికమే. నేనంటేనే అలుసు నీకు, బొత్తిగా పనికిరాని దాన్ని నేనే. అందుకే లక్ష్మీదేవి నీ పట్ల విపరీతమైన ఓరిమి. ఎన్ని నాటకాలాడినా నువ్వు తనవాడవేనని ఆవిడ ధీమా. అందుకే నన్ను ఊరుకో ఊరుకో అని ఓదారుస్తుంది. ఎందుకులే ఈ ఓదార్పులు, అవసరం లేదు. నీ అవమానాలు అవసరం లేదు. నా దౌర్భాగ్యం ఇలా ఉంటే ఎవరినని ఏమి ప్రయోజనం? అనురాగంలో భర్త వ్రంచిత జీవితం నిష్ఫలం. నిన్ను అందరూ సత్యస్వరూపుడవని కీర్తిస్తుంటారు. వాళ్ళు ఎంత మూర్ఖులు, ఎంత అజ్ఞానులు, వాళ్ళకి శృతి తెలియదు, నీ మతి తెలియదు అంటూ దులిపేసింది. అంటే ఇలాగన్నమాట. నెక్స్ట్, ఇప్పుడు ఏమి మాట్లాడినా విపరీతార్థాలు వస్తాయని సరస్వతి మరింతగా రెచ్చిపోతుందని భావించిన శ్రీమన్నారాయణుడు మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. అంటే జాయిగా పారిపోయాడనమాట, ఇలా గోల భరించలేక. అతడు వెళ్ళగా చూసి మరింత నిర్భయంగా సరస్వతీదేవి విజృంభించింది. కర్ణ కఠోరంగా మాట్లాడింది. ఎలా మాట్లాడింది అంటే సేమ్ బ్రతుకు జట్కా బండిలో సవితి పెళ్ళం ఎలా కొట్టుకుంటారో అలాగన్నమాట. చూద్దాం నెక్స్ట్. సిగ్గులేని దానా, కామం కళ్ళకెక్కిన దానా, మాకన్నా ఎక్కువగా భర్తను లొంగదీసుకున్నానని గర్వపడుతున్నావు, విర్రవీగుతున్నట్టున్నావు. అధిక సౌభాగ్యవతిని నేను అని పెద్ద ప్రదర్శన చేస్తున్నావా? నీ గర్వాన్ని అణుస్తాను, నీ మగడు చూస్తుండగానే కొమ్ములు విరుస్తాను, ఏం చేస్తాడో చూస్తాను అంటే ఏం పీకుతాడో చూస్తాను అంటుంది సరస్వతి. కాదు, ఇక్కడ నాకు ఒక డౌట్, సరస్వతి బ్రహ్మ భార్య కదా, అదేంటి విష్ణువు భార్యగా ఇక్కడ కనిపిస్తుంది? అంతేలే, వీళ్ళకి వాయా వరసలు ఉండవులే. గంగేమో శివుడి భార్య కదా, అంటే బ్రహ్మ భార్యని శివుడు భార్యని విష్ణువు ఉంచుకున్నాడన్నమాట. సో ఇలా వీళ్ళిద్దరూ అనగా సరస్వతి గంగ ఇలా కొట్టుకు చస్తున్నారన్నమాట.
ఆ నెక్స్ట్ అంతలోకి చతుర్భుజ నారాయణుడు మరో నలుగురు చతుర్భుజ పార్షాదులతో లోపలికి వచ్చాడు. వస్తూనే సరస్వతిని చేతుల్లోకి తీసుకున్నాడు, గుండెలకు హత్తుకున్నాడు. మెల్లగా పురాతన జ్ఞానాన్ని ఉపదేశించాడు. అంటే అదన్నమాట కలహానికి శాపానికి గల రహస్య కారణాన్ని వివరించాడు. ఇదేంట్రా రాధా, ఇదేం గోల్రా? విష్ణువు కోసం వాడి పిల్లలందరూ కలిసి ఇలా కొట్టుకు చావడమేంట్రా? వీళ్ళని బ్రతుకు జట్కా బండిలో కూర్చోబెడితే జీవిత గారు, రోజా గారు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కరెక్ట్గా న్యాయం తీర్చేవారు కదా. ఇంత పనికి మాలిన చెత్త స్టోరీస్ మీ దగ్గర పెట్టుకుని క్రీస్తు వారిని తప్పు పడతారా? ఆయనకు భార్య ఉందని అంటావా? అడుక్కు తినే సన్నాసి. నీకు దీంతో అయిపోలేదు రోయ్, మరలా సెకండ్ పార్ట్తో వస్తాను ఇదే టాపిక్ మీద. అంతవరకు వెయిట్ అండ్ వాచ్.